hyderabad ఖైరతాబాద్లోని వాసవి కళ్యాణ మండపంలో అవోపా బ్యాంక్ మెన్ చాప్టర్ ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vasavi foundation for empowerment chairman governing council Ramesh Gilli హాజరయ్యారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఎంసెట్, నీట్, జేఈ ఎంట్రన్స్ టెస్టుల్లో టాప్ ర్యాంకర్స్ సాధించిన 70 మందికి గోల్డ్ మెడల్ బహుమతులు ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వైశ్య corporation chairperson Kalva Sujatha, Telangana IVF national president Uppal Srinivas, అదేవిధంగా AS engineering academy CMD YV Gopalakrishnamurthy, AVOPA bank men chapter president Ramanaiah, organiser Raja Badrinath పాల్గొన్నారు.
ఆర్యవైశ్య విద్యార్థిని విద్యార్థులలో బిగిడీకృతమై ఉన్న జిజ్ఞాసను, వారిలో ఉన్న ఇంటెలిజెన్స్, మేధావితనాన్ని వెలికి తీసి ఈరోజు వారిని మనము గత 20 సంవత్సరాలుగా అవోపా బ్యాంక్మెన్ చాప్టర్ ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాలలో 1000 లోపల ర్యాంకు వచ్చిన ఇంజనీరింగ్, మెడికల్, జేఈఈ విద్యార్థులను సన్మానించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క 20వ సంవత్సరం 70 మందికి మనము 1000 లోపల ర్యాంకులు వచ్చిన విద్యార్థులను వారికి మనము ప్రోత్సాహమిస్తూ learning gives creativity, creativity leads to thinking, thinking provides knowledge, knowledge makes a great. కాబట్టి ఇక్కడున్న ఆర్యవైశ్య విద్యార్థిని విద్యార్థులు భావితరాలకు మార్గదర్శకులుగా మీరు మీ పునాది రాయిని ఇక్కడి నుంచి ఏర్పరచుకొని సంఘానికి, దేశానికి, ప్రాంతానికి, వైశ్య కమ్యూనిటీకి కూడా మీరు సహాయ సహకారాలు చేసి ఉన్నతంగా తీర్చిదిద్దగలగాలని ఆశిస్తూ మీ బద్రీనాథ్. Thank you.
మరి ఈరోజు వాసవి సేవా కేంద్రంలో అవోపా బ్యాంక్ చాప్టర్స్ వారు నిర్వహించినటువంటి టాపర్స్ మెరిట్ విద్యార్థిని విద్యార్థులకి గోల్డ్ మెడల్తో సన్మానం కార్యక్రమం, నీట్, ఎంసెట్ అడ్వాన్స్ ర్యాంకర్స్కి కూడా సన్మానం చేసినటువంటి ఆర్యవైశ్య ముద్దు బిడ్డలకి సన్మానం చేసి ఈరోజు మరోసారి వాళ్ళ దాతృత్వాన్ని నిరూపించుకున్నటువంటి ఈ సంస్థ మరి కుటీరుగా ఎంతోమంది వృద్ధాశ్రమంలో కూడా ఎంతోమంది అవకాశాన్ని పొందుతున్నారు. కష్టాల్లో ఉన్నవాళ్ళు, నీడీ పీపుల్ ఈ వృద్ధాశ్రమంలో సేవలని అందిస్తున్నటువంటి వీరికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఒక డిసిప్లిన్తో.
జై వాసవి, జై శ్రీరామ్. ఈరోజు మా అవోపా బ్యాంక్ మెన్ తరఫున, బ్యాంక్ మెన్ చాప్టర్ తరఫున జరిగినటువంటి 20వ సంవత్సర టాప్ ర్యాంకర్స్ ప్రోగ్రాము నిర్వహించాము. ఈ కార్యక్రమము వాసవి సేవా కేంద్రంలో నిర్వహించబడింది. అలాగే టాప్ ర్యాంకర్స్ వచ్చిన 66 మందికి కూడా ఘనంగా వారిని సన్మానించడం జరిగింది. వారు కూడా చాలా తృప్తిగా ఉన్నారు. మా కార్యక్రమానికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, పిల్లలను చక్కగా తీర్చిదిద్దినటువంటి గురువర్యులకు మా బ్యాంక్మెన్ చాప్టర్ తరఫున కృతజ్ఞతలు, వందనాభినాలు. అలాగే మేము పిలిచిన వెంటనే మా కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా గురుతుల్యులు రమేష్ గెల్లి గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చీఫ్ గెస్టు, వారు కూడా వచ్చారు. వారు కూడా టాప్ ర్యాంకర్స్కి వచ్చినటువంటి 5 మంది పిల్లలకు 5-5 వేల రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇస్తామని చెప్పారు. వారు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వాసవి ఫౌండేషన్ ఫర్ ఎంపవర్మెంట్ తరఫున కూడా వారు ఇతోధికంగా ఆర్థిక స్తోమత లేని వారికి ఆర్థిక అవసరాల నిమిత్తము చదువు మొత్తము అయిపోయే విధంగా.